Hey guys, welcome back to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను బొబ్బట్లు అయితే చేశానండి. మాది ఆంధ్ర, మాకైతే ఇక్కడ బొబ్బట్లు అంటారు. అలానే యూట్యూబ్లో చూస్తే చాలామంది భక్ష్యాలు అంటున్నారు, ఓలిగలు అంటున్నారు, పోలేలు అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు కదా. ఆంధ్ర సైడ్ అయితే బొబ్బట్లు అని పిలుస్తారు. పేరు ఏదైనా ప్రాసెస్ ఒకటే నాకు తెలిసి. ఇంకా ఈరోజు సండే కదండి, పైగా మా వైపు ఉగాదికి నాన్ వెజ్ తింటారు. చికెను మటన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ మేము ఈ సంవత్సరం శ్రీరామనవమి కళ్యాణంలో కూర్చుందాం అనుకుంటున్నాం. దానికేమో ఈరోజు రాటైతే వేసారు. మా హస్బెండ్ వెళ్ళారు, ఇంకా రాట వేస్తున్నారు, అక్కడికి వెళ్ళారు కదా, ఇంకా నాన్ వెజ్ తినొద్దులే ఈ రోజుకి అని చెప్పేసి ఇంకా నాన్ వెజ్ అయితే వండలేదండి. అందుకని చెప్పేసి వెజ్ వెజ్జే తినాలి కదా అని పులిహోర ఇంకా బొబ్బట్లు చేద్దామని అయితే అనుకున్నాను. పొద్దున్న పులిహోర చేసేసాను, అప్పుడే గుర్తొచ్చి బొబ్బట్లు చేద్దామని ఒకవైపు పప్పు అయితే నానబెట్టానండి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు పప్పు నానబెట్టాను. ఒక కప్పు పప్పుకేమో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. మామూలుగా బొబ్బట్లు మైదాతో చేస్తారు. ఇంకా పిల్ల తింటుంది కదా, చిన్నపిల్ల, మైదా ఎందుకులే అంత హెల్దీ ఏం కాదు కదా, గోధుమ పిండితో చేద్దాము, మహా అయితే కొంచెం టేస్ట్ తేడా వస్తుంది అంతే, బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే గోధుమ పిండితో అయితే ట్రై చేశానండి. ఒక కప్పు మినపప్పు నానబెట్టుకున్నాను. అది నానబెట్టుకున్నప్పుడే నేను పిండి కూడా కలిపేసుకున్నానండి. రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకుని అందులోనే కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కాదు, బాగా మెత్తగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న తర్వాత వాటర్ వేసి ముద్దలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కలర్ కోసం అంతే. మనకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం పసుపు వేసుకొని అలానే నెయ్యి వేసుకొని చాలా అంటే చాలా మెత్తగా కలుపుకోవాలండి ముద్ద. అంటే ఇవి సాగాలి కదా, పైగా ఎక్కువ నెయ్యి పడుతుంది కూడా, ఇవి సాగాలి కదండి, అందుకని చెప్పేసి మెత్తగా కలుపుకున్నాను. చూడండి ఎంత పలచగా కలుపుకున్నాను మీకే తెలుస్తుంది. బాగా నెయ్యి వేసి కలుపుకొని ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇది కూడా ఇంకా శనగపప్పు కూడా టూ అవర్స్ అయితే నానపెట్టానండి. నానపెట్టిన తర్వాత వాటర్ డ్రైన్ చేసేసి పప్పు వేసుకొని ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చానండి. వచ్చిన తర్వాత మెత్తగా ఉడికిపోయింది పప్పు అయితే. ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అయితే డ్రైన్ చేసేసి మిగతా పప్పునంతటిని ఒక దానిలోకి అయితే తీసుకోవాలి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే చేస్తున్నాను. నేను బొబ్బట్లు చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఒక్కదాన్ని అయితే చేయడం. ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఏమో నేను స్కూల్లో ఉన్నప్పుడు మా అక్క ఎప్పుడో చేసింది చిన్నప్పుడు, అప్పుడు చూడడమే. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. అది కూడా యూట్యూబ్లో మనకి ఏం రాకపోయినా పర్లేదు కదా, యూట్యూబ్ అన్నీ నేర్పించేస్తుంది. ఇంకా ఒక్క వీడియో కొడితే వందల వీడియోలు వస్తాయి, అవి చూసే నేనైతే చేశాను అనమాట. చాలామంది వీడియోస్ చూశాను, అందులో చాలామంది మైదాతో చేశారు, గోధుమ పిండితో కూడా చేసిన వీడియోస్ ఉన్నాయి. నేనైతే ఇది అమ్మచేతి వంట వీడియో అమ్మచేతి వంట ఛానల్లో అయితే చూశానండి. ఇంక చెప్పాను కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఎక్సెస్ వాటర్ అయితే తీసేసి మిగతా దాన్ని నేను ఒక ప్యాన్లోకి అయితే తీసుకున్నానండి. పప్పు మరి అంత మెత్తగా ఉండదు. ఆ ఛానల్లో కూడా ఏం చూపించారంటే పప్పుని మిక్సీ పట్టారు. నాకేమో మిక్సీ పట్టాల్సిన పనే ఉండదులే అని చెప్పేసి నేనైతే మిక్సీ పట్టలేదు. అందులో అయితే మిక్సీ పట్టి చూపించారు. ఆ పప్పును బెల్లం కలిపి మిక్సీ పట్టేసి తర్వాత పొయ్యి మీద పెట్టుకున్నారనమాట. నేను మాత్రం పప్పుని గరిట్, నా దగ్గర అయితే పప్పు గుత్తి లేదండి, అది ఉంటే మెత్తగా మెదిపేస్తే పప్పు అంతా చాలా మెత్తగా అయిపోద్ది. ఇంకా నేను గరిటతోనే బాగా మెదుపుకున్నాను. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే వేసానండి. అది పొయ్యి మీద పప్పులంతా మెత్తగా అయిపోయినప్పుడే ఒక కప్పు బెల్లం అందులో వేసుకొని బాగా దగ్గర అవ్వనివ్వాలన్నమాట. ఈ ఈ టైంలోనే మనకు కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు ఇలాచీ పౌడర్, ప్రస్తుత ఆ టైంకి అయితే లేదు, ఇంకా వద్దులే అని చెప్పేసి నేనైతే వేయలేదండి. ఇంకా అది దగ్గర పడిన తర్వాత ఆపేసి ఒక పావు గంట అయితే చల్లారనిచ్చానండి. ఈలోపు చల్లారిన అంటే చల్లారడానికి వదిలేసిన వదిలేసిన తర్వాత ఈలోపు తనలో ఆ పప్పులో తడి ఉన్నా కూడా అది పోద్ది, అందుకని చెప్పేసి నేనైతే పక్కన పెట్టేశాను. ఆరిపోద్ది కదా గాలికి. ఇంకా ఆ ముద్దను తీసుకొని చిన్న చిన్న మనం బూరెలు వేయడానికి బాల్స్లో చేసుకుంటాం కదండి, అంత రౌండ్గా ముద్దల్లా చేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. నా నాకు ఒక కప్పు పప్పుకైతే ఇరవై ఒకటి అయినట్టున్నాయి. ఇంకా అవి అదే బూరెలకి ఎలా వేసుకుంటామో అలా చుట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం రెండు గంటల ముందు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి పిండి ఉంది కదండి, ఆ ముద్ద అదైతే తీసుకుని ఇంకొకసారి నెయ్యి వేసి బాగా దగ్గరికి కలుపుకోవాలన్నమాట. అంతా ఒకసారి తిరిగి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోధుమ పిండిని కూడా చిన్న చిన్న ముద్దలా చేయాలండి. మనం పూర్ణం ముద్దలు చేసాం కన్నా దానికన్నా చిన్న ముద్దలు చేయాలి గోధుమ పిండి ముద్దలు అయితే. దానికన్నా పెద్దదైతే చాలా దలసరిగా వచ్చేస్తాయి, దానికన్నా చిన్నవి చేసుకోవాలి. ఇంక ఇవి కూడా అన్నీ ముద్దల్లా చేసేసి ఓ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ అయితే నేనైతే వేసుకున్నానండి. బటర్ పేపర్లు ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేదంటే బూరి ప్రెషర్లో చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను డిమార్ట్ కవర్ ఉంది, అదైతే తీసుకొని దానికి కొంచెం నెయ్యి అయితే అప్లై చేశానండి. నేను ఎక్కడ బొబ్బట్లో ఎక్కడ ఆయిల్ అయితే యూజ్ చేయలేదు, కొంతమంది ఆయిల్ కూడా యూజ్ చేసుకుంటారు. ఇంకా నేనైతే ఆయిల్ అయితే యూజ్ చేయలేదండి. ఆ డిమార్ట్ కవర్ అయితే తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ చపాతీ ముద్ద ఉంది కదండి, అందులోనే ఆ పూర్ణం ముద్ద పెట్టేసి చుట్టూ క్లోజ్ చేసేసి ఆ ముద్ద అయితే అక్కడ పెట్టేసి కవర్ని పైన కూడా క్లోజ్ చేసేసి చేత్తో చుట్టూ ఇలాగా అడిచేస్తే సరిపోద్దండి. చిన్న చపాతీలా పూరీలు చేస్తాం కదా ఆ సైజు, చిన్న పూరి సైజ్ అంత అయితే వచ్చింది. నేను పక్కనే చపాతీ కర్ర పేట కర్ర ఉంది చూసారా, ఆ కర్రతో కూడా చేశాను, కానీ చాలా పలచగా వచ్చేసింది అనమాట. అంటే ఫాస్ట్గా తెలియక నెయ్యి మీద జారిపోతుంది, ఆ జారిపోయిన దానికి పలచగా వచ్చేస్తుంది, ముద్ద బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా నేను చేతికైతే చేత్తోనే చేశానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ప్యాన్ వేసి ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బొబ్బట్టు ఉంటుంది కదండి, ఈ బొబ్బట్టు వేసుకుని చుట్టూ నెయ్యి వేసుకుని రెండు పక్కల హై ఫ్లేమ్లో కాల్చేసుకుంటే ఇంకా బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా బెల్లంతో కదా ఈషాకి తినడానికి ఇవ్వచ్చు అని చెప్పేసి నేనైతే చేశాను ఈరోజు. ఇప్పుడే చేశాను. చేసిన వెంటనే వీడియో ఎడిట్ చేసి అయితే పెట్టేస్తున్నాను, ఎలాగో ఏ వీడియోస్ లేవని చెప్పేసి. ఈ మొత్తం దీనికైతే ఒక ట్వంటీ వన్ బొబ్బట్లు అయితే అయ్యాయండి. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి. ఏవైనా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇంకా కొన్ని బొబ్బట్లు అయితే తీసి ఇంకా వేరే ప్లేట్లో పెట్టేసి వీడియోస్ అయితే తీసుకున్నాను లాస్ట్లో, ఇంకా వీడియోకి కావాలి కదా అని చెప్పేసి. అన్నీ చాలా బాగా వచ్చాయండి. చాలా మెత్తగా వచ్చాయి. టేస్ట్ అయితే ఏ అంటే మనం మైదాపిండితో చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ ఉగాది.